Hello viewers, welcome to our channel. ఇవన్నీ కూడా జొన్నగిరిలో దొరికిన రాళ్ళు మీకు పెట్టాను, తప్పకుండా మీరు చూడండి. ఎంత అద్భుతమైన రాళ్ళు పెట్టానంటే ఇవి వజ్రాలా లేకపోతే క్రిస్టల్సా చూసి మీరే నాకు కామెంట్ పెట్టండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుకు వెళ్తుంది నా వీడియో. 385353 గంటలు వాచ్ ఓవర్ అయింది. ఇంకా 147 గంటలు ఉంది. ఇంక వీడియోలోకి వచ్చేద్దాం. ఇది చూసారు కదా, ఇది క్రిస్టల్ డైమండా, జొన్నగిరిలోనే దొరికింది రాయి. ఇది చాలా అద్భుతంగా ఉంది. మీరు చూసి ఇదేంటన్నది నాకు వీడియో నాకు కామెంట్ పెట్టండి. ఇలాంటి రాళ్ళు 50కి పైన దొరికినాయి మనకు తెలిసిన వాళ్ళందరికీ. సో ఎక్కడ దొరికినాయి కూడా మీకు లొకేషన్తో పాటు చెప్తాను. ఈ రాయ శిలాశాసనం జొన్నగిరిలోని శిలాశాసనం రోడ్లో పక్కన కోసిన పొలాల్లో దొరికింది. చాలా అద్భుతంగా ఉంది. సో ఈ రాయి కూడా అక్కడే దొరికింది అని నాకు పెట్టారు. అక్కడ ఆకుపచ్చ రాళ్ళు కూడా దొరుకుతున్నాయి. అయితే ఎలా దొరుకుతున్నాయంటే ఆకుపచ్చ రాళ్ళు లావ మొక్కలు బయటకు వస్తున్నాయి. ఆ మొక్కల్లోనే ఆకుపచ్చ రాళ్ళు మనకు కనబడుతూ ఉంటాయి, ఇలా మట్టి పట్టేసి. నిన్న వీడియోలో పెట్టాను మీకు ఆ రాళ్ళు రెండు లావ మొక్కల్లో రాళ్ళు అని చెప్పాను. ఈ ఆ పచ్చరాళ్ళే, ఆ పచ్చరాళ్ళు ఉన్న వీడియో పెట్టాను మీకు. సో తప్పకుండా మీరు ఆ వీడియో చూడండి. ఇక్కడ కొద్దిగా ఇదైంది, నెక్స్ట్ వీడియో ఉంది, ఇది లైన్లో ఉండి చూడండి, బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ పీస్ కూడా ఇక్కడ దొరికింది చూడండి. ఇవి ఈ రాయి కూడా ఆ ప్రాంతంలోనే దొరికింది. సో ఇంతకుముందు ఎల్లో పీస్ కూడా దొరికింది, అది ఇంతకంటే కొంచెం చిన్నది. ఆయన అమ్ముతా అన్నాడు, కానీ 1,00,000 రూపాయలు అడిగాడు. మన వాళ్ళు 25,000 వరకు ఇస్తానని చెప్పని అన్నారు, కానీ ఆయన ఇవ్వలేదు ఆ రాయ. అది కూడా నేను యూట్యూబ్లోనే పెట్టాను. సో జొన్నగిరిలో ఏ రంగురాయి దొరికినా ఏం దొరికినా ఇంచుమించు వజ్రంలాగే ఉంటుంది నాకు తెలిసి. ఎందుకంటే ఆ యొక్క లావ తీరే అంత. కృష్ణ ముక్కలు కూడా వజ్రాలాగే కనబడతాయి జొన్నగిరిలో. మదనంతపురం, పెరవలి, తుగ్గిలి, ఎర్రగుడి ప్రాంతంలో దొరికిన ఏ రాయి అయినా కానీ సో అంత క్వాలిటీగా అంత నీట్గా ఉంటాయి. సో అక్కడ దొరికిన రాయి ఏదైనా కానీ విలువైంది. తర్వాత ఈ రాయి చూడండి, ఈ మొక్క దొరికింది ఫ్రెండ్స్. ఈ మొక్క ఏంటన్నది మీరు చెప్పండి. ఇది క్రిస్టలా డైమండా, అది డైమండ్ నుంచి రాలిన ఒక పీసా?
ఈ ముక్క చూస్తే చాలా నీట్గా ఉంది, ఏం చెక్ చేయించలేదు, రాళ్ళన్నీ మన దగ్గర ఉన్నాయి. ఈ వేట ఇలాగా ఇంకో నెల రోజులు అక్కడ పంట వేసేంతవరకు జరుగుతుంది. అక్కడి నుంచి వీడియోలన్నీ అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు వీడియోలు పెడతాను, మీరు చూడండి. ఆ వీడియోలన్నీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియో ముందుకెళ్తుంది. ఇదిగోండి ఈ రాయ, ఈ రాయ డైమండ్ షేప్లో ఉన్నాయి ఈ రాయికి. ఈ రాయి కూడా ఎక్కడ దొరికింది? అక్కడ కాంపౌండ్ వాళ్ళు కట్టారు చూసారా, ఆ ప్రాంతంలో దొరికింది ఈ రాయ. తర్వాత ఈ రాయి చూడండి, ఇప్పుడు వచ్చే రాయ, ఇది కూడా ఆ ప్రాంతంలోనే దొరికింది. ప్లాట్లు వేశారు కదా, అక్కడ దొరికింది ఈ రాయ. ఈ రాళ్ళు ఏంటంటే ఈ క్రిస్టల్ అని చెప్పడానికి లేదు, కాకపోతే ఆ డైమండ్ సంబంధించింది ఏమి ఇందులో ఓ పక్క నుంచి కనబడట్లేదు, మరో పక్క నుంచి కనబడుతుంది. సరే ఏంటన్నది అది చెక్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఇంకో వీడియో పెడతాను. సో జొన్నగిరి ఆ ప్రాంతంలోనే ఇప్పుడు ఈ టైంలో బ్రహ్మాండమైన రాళ్ళు దొరికినాయి. ఇప్పుడు వచ్చే కొత్త వీడియో చూడండి. ఇది వేరే కొత్త ప్లేస్, ఇది సింగరాయకొండ దగ్గర నుంచి 40 కిలోమీటర్లు అక్కడ ఉంది ఒక కొండ. అక్కడ అన్నీ ఈ రాళ్ళే దొరుకుతున్నాయి. ఎందుకంటే మంచి క్లారిటీ, ఇంకా మంచి క్వాలిటీ రాళ్ళు దొరుకుతున్నాయి. కానీ డైమండ్ అయితే కాదు, డైమండ్లు దొరుకుతున్నాయేమో అని చెప్పి వెతుకుతున్నారు. అక్కడ కానీ ఒక్క డైమండ్ రాయి ఎక్కడైనా కానీ బయటపడినా నేను ఖచ్చితంగా నా వీడియోలో పెడతాను ఆ ఏరియాతో పాటు. మీ అందరికీ కూడా షేర్ చేసుకున్నాను. Thank you. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం.